పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
ఈరోజు మనం గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా మేజర్ గ్రామ పంచాయతీ అయిన కంది కట్కూరులో ఉన్నాం. కందికట్కూరులో గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా చింతపల్లి Vijayamma గారు ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రత్యర్థులందరినీ కాదని మీకే ఓటేయాలి, ఎందుకు?
ఇది ఈ మండలం సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల డిస్టిక్ లో ఒక పెద్ద మండలం.
Vijayamma గెలుస్తుంది అనిపిస్తుందా, ఏమనిపిస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు.
ఎట్లున్నది Vijayamma ని గెలిపించుకున్నాడేనా?
జాగ్రత్తగా గెలిపించుకుంటాం.
ఆలోచించి ఓటేస్తాము, Vijayamma ను గెలిపిస్తాము. తమ్ములారా అన్నాలారా ఆలోచించి ఓటేయిండ్రి.
ఈరోజు మనం గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా మేజర్ గ్రామ పంచాయతీ అయిన కంది కట్కూరులో ఉన్నాం. కందికట్కూరులో గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా చింతపల్లి Vijayamma గారు ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అయితే Vijayamma గారి విజయ అవకాశాలు ఎలా ఉంటాయి, అదేవిధంగా వారి అబ్బాయి అయిన వేణురావు గారు ఇక్కడ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్గా కూడా చేశారు. సో ఆయన రాజకీయ జీవితంలో ఎలా ఈ రాజకీయాలకు రావడం జరిగింది, అదేవిధంగా ఇక్కడ గ్రామ అభివృద్ధిలో ఆయన ఎంతవరకు సహాయక సహాయ సహకారాలు అందించారు, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సో మేజర్గా మేజర్ గ్రామ గ్రామ పంచాయతీ ఇది. సో మీరు మీ సొంత ఖర్చులతో ఎన్ని నిధులు తీసుకొచ్చారు? ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ జనరల్ అనేది లేకపోవడం వల్ల ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది, ఇప్పుడు మీరు చేస్తున్న అభివృద్ధి ఎలా ఉండబోతుంది, మాకు కొంచెం చెప్తారా?
మొదటగా నేను చింతపల్లి వేణురావు. నేను ఇదే మండలానికి మార్కెట్ కమిటీ చైర్మన్గా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం వరకు ఇదే ప్రాంతానికి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా చేసిన. ఇది ఈ మండలం ఈ సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల డిస్టిక్లో ఇది ఒక పెద్ద మండలం. దాదాపు ముప్పై మూడు గ్రామాలు, ఈ మధ్యనే ఇంకొక రెండు గ్రామాలు ఎక్కువ, ముప్పై ఐదు గ్రామాలతో ఉన్నటువంటి ఈ ప్రాంతం. అందులో Kandi Katkur మేజర్ గ్రామ పంచాయతీ దాదాపు నాలుగవ లేదంటే ఐదవ అతిపెద్ద గ్రామం Kandi Katkur. ఆల్మోస్ట్ మూడు వేల రెండు వందల జనాభా ఉన్నటువంటి ప్రాంతం, దాదాపు రెండు వేల నాలుగు వందల నుంచి రెండు వేల ఐదు వందల మంది ఓటర్లు ఉన్నటువంటి ప్రాంతం. ఇరవై సంవ నేను రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో యాక్చువల్గా రాజకీయంలోకి వచ్చిన. ఎందుకంటే ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీ అభివృద్ధి కార్యక్రమాల వల్ల అవి ఆకర్షి.
నేను ఆ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఎలక్షన్స్ ముందు ఇక్కడికి వచ్చి ఆ రెండు వేల పద్దెనిమిది సంవత్సరం ఆ కాలంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు గెలుపొందిన తర్వాత ఆ ఎమ్మెల్యే గారు అంటే నేను చేసినటువంటి ఇతనైతే ఈ మార్కెట్ కమిటీకి న్యాయం చేయగలుగుతాడు, ఇతను కూడా ఒక రైతు కుటుంబం నుంచే వచ్చిండు అనే ఒక బ్యాక్గ్రౌండ్ నేను చూసి ఇతనికి కూడా రైతుల పట్ల ఒక అంకిత భావం ఉంది అనే ఒక ఉద్దేశంతో నాకు ఆనాడు మండలంలో ఉన్నటువంటి చాలామంది పెద్ద పెద్ద నాయకులు కూడా మన మార్కెట్ కమిటీ చైర్మన్ కావాలని చెప్పి చాలామంది అడిగారు అన్ని గ్రామాల నుంచి. అడిగినా కూడా తను తను ఏమన్నాడంటే మనం ఒక యువకునికి మనం ఇద్దాము, అతనిది కూడా రాజకీయమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఫ్యామిలీ, వాళ్ళు కూడా కష్టపడి పైకి వచ్చారు, సో ఆ విధంగా తనకి ఇద్దామని చెప్పి మండలంలో ఉన్నటువంటి నాయకులందరినీ ఒప్పించి ఆనాడు నన్ను మార్కెట్ కమిటీ చైర్మన్గా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో నేను ప్రమాణ స్వీకారం చేసి రెండు వేల ఇరవై ఒకటో వరకు నేను రెండు సంవత్సరాలు నిరంతరాయంగా రైతుల కోసం పనిచేసిన. నాకు ప్రతి రైతులు ప్రతి గ్రామంలో పెద్ద పెద్ద గ్రామాలైనటువంటి పెద్దలింగాపూర్ నుంచి అటు పోతే మీరు గాలిపల్లి అయినా, అటు పోతే రేపాకనైనా, అక్కడ అనంతగిరి, తర్వాత సోమార్పేట, తర్వాత ఈ చిన్న చిన్న గ్రామాలైనటువంటి తాళ్ళపల్లి, ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి రైతుతోని నాకు సత్సంబంధాలు నేను మెయింటైన్ చేసినాను. ఎందుకంటే ఆనాడు నేను రైతు మార్కెట్ కమిటీలోకి ఎంటర్ అయినప్పుడు ఆ మార్కెట్ కమిటీలో కూడా ఆ ఏమే ఏ ఫెసిలిటీస్ లేకుండే, అప్పుడు వేయింగ్ మెషిన్స్ లేకుండే, ప్యాడీ క్లీనర్స్ లేకుండే, మాయిశ్చరైజర్ మెషిన్స్ కూడా చాలా తక్కువ ఉండే. నేను అప్పుడు ఎమ్మెల్యే గారితో నేను మాట్లాడి దాదాపు యాభై నుంచి అరవై లక్షలతోని మాయిశ్చరింగ్ మెషిన్స్ తెప్పించినాం, వేయింగ్ మెషిన్స్ తెప్పించినాం, ప్యాడీ క్లీనర్ తీసుకొచ్చినాం. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సర్పంచులందరితోనే నేను సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ వాళ్ళందరికీ కావాల్సినటువంటి ఏవేవైతే సౌకర్యాలు మార్కెట్ కమిటీలో కావాల్సినాయో ప్యాడీ క్లీనర్లు కానీ, మాయిశ్చర్ మెషిన్స్ కానీ, లేదంటే వేయింగ్ మెషిన్స్ కానీ అన్నీ తీసుకొచ్చి ఒక్కొక్క గ్రామానికి ఒకటి కావాలన్నా కూడా రెండు రెండు ఇచ్చేవాడిని. అంటే ఆనాడు కేటీఆర్ గారు మా నేను ఇన్వైట్ చేసి కేటీఆర్ గారితో కూడా మార్కెట్ మార్కెట్ కమిటీకి దాదాపు కోటి ఇరవై లక్షల రూపాయల నిధులు తీసుకొచ్చి నేను ఆనాడు ఇచ్చిన. ఆ టైంలో నాకు ఇక్కడ సర్పంచ్ అమర్ అమర్ గౌడ్ ఇక్కడ సర్పంచ్ చేస్తున్నప్పుడు కూడా అమర్ గౌడ్ కూడా నాతో చాలాసార్లు అన్న మన గ్రామంలో ఒక సీసీ రోడ్ కూడా లేదు, మనం ఇక్కడ ఏ ఫెసిలిటీస్ లేవు, మనం కూడా సీసీ రోడ్లు వేయాలని చెప్పి చెప్తే నేను కూడా అదే విధంగా స్పందించి ఆ ఎం అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామానికి పది లక్షలు ఇరవై లక్షలు పెడితే నేను దాన్ని చేంజ్ చేసి అట్లీస్ట్ ఒక ముప్పై నలభై లక్షలు పెట్టాలన్నా, ఎందుకంటే బాగా మారుమూల ప్రాంతం ఇది, ఈ ప్రాంతానికి సరిగ్గా అభివృద్ధి జరుగుతలేదు అని చెప్పి చెప్పిన తర్వాత తను కూడా ముప్పై లక్షలు నలభై లక్షలు ఎప్పుడు ఇచ్చినా కూడా ఆ ఫండ్ ఇచ్చిండు. ఒక సందర్భంలో ఎస్సీ కాలనీని నేను విజిట్ చేసినప్పుడు ఆ ఎస్సీ కాలనీలలో పూర్తిగా అక్కడ అభివృద్ధి కుంటుపడిపోయింది. అంటే రోడ్లు లేవు, కరెంటు లేదు సరిగ్గా, పాములు తెల్లతో ఉన్నటువంటి ప్రాంతాన్ని ఒకసారి చూసిన చూసిన తర్వాత ఆనాడు నేను మా నేను మాటిచ్చిన, ఈ నేను ఒకవేళ ఫండ్ అప్పుడు ఉందా లేదా అనేది నేను చూడకుండానే నేను ఇక్కడ ఈ రోడ్లని పోయాలనే ఉద్దేశంతో నేను వాళ్ళ
అంటే ఇవన్నీ మీ సొంత ఖర్చులతో చేసుకునేవేనా?
అదే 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 నేను చెప్పబోతున్నా. అయితే ఈ అప్పుడు ఏంటి అని అంటే అక్కడ ఎస్సీ కాలనీ పెట్టాలంటే ఆ ముప్పై లక్షల రూపాయలు అక్కడ లేవు. ఒక ముప్పై నుంచి ముప్పై లక్షల రూపాయలు ఉంటేనే అక్కడ పూర్తిగా రోడ్ల నిర్మాణం జరుగుతుందని చెప్పి ఆలోచించి నేను సొంతంగా అక్కడ మారి అక్కడ నిధులు లేకున్నా కూడా డిఎంఎఫ్టీలో అప్పుడు ఎమ్మెల్యే గారు నేను డిఎంఎఫ్టీలో పెట్టిస్తా, నువ్వు చేయాలి అని అంటే సరే నేను సొంత ఖర్చులతో ఆ ముప్పై ముప్పై లక్షల రూపాయలు పెట్టి నేను చేసిన తర్వాత మూడు నుంచి నాలుగు సంవత్సరాల తర్వాత ఆ ముప్పై లక్షల రూపాయలు నేను గవర్నమెంట్ ద్వారా సరే ఓ నాలుగైదు లక్షల రూపాయల ఫండ్ కూడా రాకున్నా కూడా నేను ఆ ఫండ్ నేను తిరిగి తీసుకున్నా. ఒక ఆరు లక్షల రూపాయలు మాత్రం సొంత నిధులు అక్కడ ఖర్చు అయిపోయినాయి. ఎందుకంటే క్వాలిటీ విషయంలో కానీ తర్వాత ఎక్కడన్నా జాయింట్ ఉన్నా కూడా ఏంది ఇప్పుడు గవర్నమెంట్ మీకు నిధులు తెలిసి ఐదు లక్షల రోడ్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకే పోయాలి. సో నేను ఏంటంటే మళ్ళీ అక్కడ ఇల్లు ఉంది కాబట్టి కొద్దిగా దూరం ఎక్కువ పోయాలి, సరే మళ్ళీ దాంతో ఎందుకు ఇబ్బంది వస్తుందని చెప్పి నేను కొద్దిగా డబ్బులు పోయినా మంచిది అని చెప్పి దాన్ని ఎక్స్టెండ్ చేసి చెప్పినాం. అప్పుడు కూడా నేను డబుల్ బెడ్రూమ్కి అప్పుడు డబుల్ బెడ్రూమ్లో ఈ మండలంలో ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ నిర్మాణం జరిగింది కానీ ఎక్కడ కూడా ఇవ్వలేదు. ఈ పాత ఎస్సీ కాలనీ అని ఉంటుంది, చాలా సంవత్సరాలుగా ఆ పాత ఎస్సీ కాలనీని పట్టించుకునేటోళ్ళు లేకుండా అయిపోయారు. అప్పుడు ఏం చేసినామంటే ఒకరోజు నేను కూడా పోయినప్పుడు వాళ్ళందరూ నన్ను ఆ పాత ఎస్సీ కాలనీకి రమ్మన్నప్పుడు అందులో కూడా సేమ్ అదే ఇబ్బందులు. ఎందుకంటే వర్షం పడితే నీళ్ళు, పాములు, తేళ్ళు ఇంట్లో ఇళ్ళకు పోవడం, ఇబ్బందులు పడడం చూసి అప్పుడు ఏం చేసినా అంటే ఎమ్మెల్యే గారితో మాట్లాడి మరి ఏం సంగతి అన్న, మరి ఇక్కడ ఇది పరిస్థితి ఉంది అని అంటే మరి అక్కడ ఇంకా కొన్ని నిర్మాణం జరగలేదు, సెప్టిక్ ట్యాంకుల నిర్మాణం జరగలేదు. మరి మనము సెప్టిక్ ట్యాంకుల నిర్మాణం అంటే మనకి ఇప్పుడు ఫండ్ లేదంటే నేను సొంతంగా సెప్టిక్ ట్యాంకుల నిర్మాణం చేపించి అక్కడ వాటర్ ట్యాంక్ ఫెసిలిటీస్ చేపించి ఇమ్మీడియట్గా ఈ మండలంలో ఎక్కడ కూడా ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి జనాలను పంపించకముందే, ఆ కుటుంబాలను పంపించకముందే ఇక్కడ నేను ఎమ్మెల్యే గారితో కలెక్టర్తో మాట్లాడి ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి నేను షిఫ్ట్ చేయించిన. అక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు ఆ ఎస్సీ కాలనీ, పాత ఎస్సీ కాలనీ వరకు డైరెక్ట్ వాళ్ళు పెయింట్లు కానీ లేకుంటే ఏది వేసుకోకుండా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకు మేము ఇవ్వడం జరిగింది.
సో ఇది మీ రాజకీయ ప్రస్థానం, చాలా బాగుంది. ఎన్నో సమస్యలను కూడా మీరు తీర్చారు. ఇక్కడ మీరు పదవిలో ఉన్నా లేకపోయినా కానీ ఇలాంటి మంచి పనులు చేశారు, మీ సొంత ఖర్చులతో ఇవన్నీ చేశారు. ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు అమ్మగారు సర్పంచ్గా నిలబడిపోతున్నారు. ఏంటి మీరు ఇంటింటికి తిరిగినప్పుడు ఏది ప్రధాన సమస్య అని ఇక్కడ చెప్తా ఉన్నారు?
ఇప్పుడు మీకు ఇంతకుముందు చెప్పినట్టు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గర డ్రైనేజ్ వ్యవస్థ లేదు. వర్షం పడితే ఏంటంటే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు వాటర్ ఆగి అక్కడ ఉన్నటువంటి అక్కడ ఈ పాములు కానీ తెల్లు కానీ లేకుంటే నడవడానికి కూడా ఇబ్బంది ఉండే అటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. ఆ డ్రైనేజ్ వ్యవస్థ నిర్మాణం జరగాలి. అక్కడ ఎంత వర్షం పడ్డా కూడా వాటర్ ఆగకుండా ఆ డ్రైనేజ్ వ్యవస్థను మనం నిర్మి నిర్మించాల్సిన బాధ్యత ఒకటి ఉంది. తర్వాత అదే కాలనీలో బీసీ కాలనీలో కూడా ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్య ప్రచారంలో మనం తిరుగుతున్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా గడ్డి లేకుంటే ఎత్తువంపులు నడవడానికి సరిగ్గా లేని రోడ్ల వ్యవస్థ ఉంది. ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ఆ బీసీ కాలనీలో కూడా మొత్తం పూర్తిగా సీసీ రోడ్ నిర్మాణం జరగాలి, లైటింగ్ సిస్టమ్ నిర్మాణం జరగాలి, సీసీ వ్యవస్థ సీసీ కెమెరాల వ్యవస్థ కూడా అక్కడ మనం ఏర్పాటు చేయాలి. అక్కడ వాళ్ళ అంగన్వాడీ ఒకటి చెప్పారు, ఆ అంగన్వాడీ నిర్మాణం చేయాలని చెప్పారు. అది కూడా చేయాల్సిన బాధ్యత వచ్చే సర్పంచ్ గారికి ఉంటుంది. తర్వాత ఈ గ్రామం విషయానికి వస్తే ఏంటంటే ఇక్కడ కూడా పాత గ్రామం అయిపోయింది. ఇక్కడ ఈ కోతుల బెడద అనేది ప్రధాన సమస్య అయిపోయింది. ఆ కోతులను కూడా మనము ఈ ఊరు నుంచి మనం తీసేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. తర్వాత ఇక్కడ కూడా లైటింగ్ సిస్టమ్ బాగాలేదు. ఈడ కూడా డ్రైనేజ్ వ్యవస్థలకు ప్రయత్నం జరిగినాయి కానీ డ్రైనేజ్ వ్యవస్థ కూడా నిర్మాణం కరెక్ట్ జరగలేదు. ఆ బీరప్ప అనే దేవాలయం ఉంటుంది ఇక్కడ. ఆడ బ్రిడ్జికి మేము లాస్ట్ టైం దయాకర్ రావు గారికి చెప్పిన మంత్రి గారితో, కానీ అప్పుడు ఏమైందంటే ఒకటే బ్రిడ్జ్ నిర్మాణం శాంక్షన్ చేసిండు. ఇప్పుడు బీరప్ప దగ్గర ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలి. ఎల్లమ్మ తల్లి దగ్గరికి వెళ్ళే అటువంటి రహదారి అది అస్తవ్యస్తంగా తయారైపోయింది. దానివల్ల ఆ ఆ ఎల్లమ్మ తల్లి యొక్క ప్రాముఖ్యత ఇది దేశాలలో ఉన్నటువంటి ప్రాముఖ్యత కూడా తగ్గుతుంది. అదేవిధంగా ఒక ప్రత్యేకమైన రహదారిని ఏర్పరిచి ఒక లైటింగ్ సిస్టంతో నిర్మాణం జరిగి ఒక బ్రిడ్జి నిర్మాణం చేస్తే ఆ ప్రాముఖ్యత మరింత మరిన్ని ప్రాంతాలు కూడా సంతరించుకొని ఈ ప్రాంతం అంతా డెవలప్ అవుతా అవ్వడానికి అది ఒక ముఖ్య కారణం అవుతుందని చెప్పి మాత్రం నేను భావిస్తున్నాను.
Okay, super. ఇంత అభిమానం చూస్తూ ఉంటే దాదాపుగా గెలిచిపోయినట్టే అనిపిస్తుంది. గెలిచిన తర్వాత అమ్మతోటి చేపించే ముఖ్య ఫస్ట్ పని ఏంటి అంటే ఏం?
మొదటగా ఏంటంటే గ్రామ ప్రజలతో ఒక రివ్యూ జరగాలి. ఏంటి అని అంటే గ్రామ ప్రజలలో ఇప్పుడు మనం చూస్తే నేను మనం పల్లె ప్రాంతం అంటాం. పల్లె ప్రాంతం పైన ఏంటంటే లెవెన్ కేవీ ఒక లైన్ వేయింది. ఆ లెవెన్ కేవీ లైన్కి ఇప్పటి వరకు చాలా వరకు వాళ్ళు అప్పీల్ చేసారు. ఇక్కడ మాకు ఏమంటే అక్కడ వైర్లు తెగుతున్నాయి, ఇండ్ల మీద పడ్డప్పుడు ప్రాణాలకు కూడా ప్రమాదాలు ఏర్పడుతున్నాయి. తర్వాత టీవీలు కాలిపోయినాయి, ఆర్థికంగా కూడా ఇబ్బందులు జరిగినాయి, మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు లేరు అని చెప్పి అదొకటి పెద్ద ప్రధాన సమస్య అక్కడ ఉంది. దాన్ని కూడా మనం ఫస్ట్ దృష్టిలో పెట్టుకోవాలి. తర్వాత మొట్టమొదటగా ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ ఈ మురికిని అంతా తీసేయాల్సిన బాధ్యత, తర్వాత లైటింగ్ సిస్టాన్ని ఫస్ట్ ఫస్ట్ రోజు చెప్తున్నా నేను, ఆ మెరుగుపరిచేటువంటి లైటింగ్ వ్యవస్థను మెరుగుపరచాలి. తర్వాత ఈ దోమలు కానీ ఈ కోతులు కానీ ఈ బెడదను మొదట మొదటగా వచ్చిన ఒక ఐదు పది రోజులనే తొలగించాల్సిన బాధ్యత. తర్వాత ఆ కార్యక్రమాలను ఒక విధి విధానం రూపొందించుకొని మనం ఏ మంత్రి ద్వారా కావాలి, లేకుంటే ఎమ్మెల్యే గారి ద్వారా మనం కావాలి, లేకుంటే ఇక్కడ నుంచి మనం ఇంకా ఎంత దూరం పోయి ఫండ్స్ తీసుకురావాలని అప్పుడు ప్రయత్నం మనం ఈ గ్రామస్తులతో కలిసి ఉండి ఆ ప్రయత్నం మాత్రం తప్పకుండా చేసి ఈ ఐదు సంవత్సరాల పీరియడ్ ఇది ఏదో అవకాశం వచ్చింది కాబట్టి ఈ పూర్తిగా నిధులు తీసుకురావడానికి నేను వినియోగిస్తానని చెప్పి తెలియజేస్తున్నా ఈ గ్రామ ప్రజలకు.
నెక్స్ట్ యువత కూడా ఇక్కడ ఎక్కువనే ఉంది. యువత, మహిళలకు, వృద్ధులకు మీరు పెన్షన్ పరంగా కావచ్చు, లేకపోతే మహిళలు కానీ ఉపాధి పరంగా కావచ్చు, యువతకు ఉపాధి పరంగా కానీ మీకేమన్నా ఐడియాస్ ఉన్నాయి?
అవును, ఇప్పుడు ఏంటంటే పెన్షన్ విధానం ఏంటంటే పెంపొందిస్తా అని చెప్పి గతంలో మన ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మనం మాట ఇవ్వడం జరిగింది. వాటి కోసం మనం ప్రత్యేకంగా ప్రయత్నించడం జరుగుతుంది. అది గవర్నమెంట్ దగ్గర అట్లాంటి ఇది వాతావరణం ఉందా లేదా అనేది మనకైతే ఇప్పటివరకు తెలియదు. సో మనము గవర్నమెంట్ ద్వారా ఎంత వరకు అయితే ఒత్తిడి తీసుకొచ్చి ఆ పెన్షన్ విధానాన్ని వాళ్ళు అనుకున్న విధంగా చేసేటట్టు మనం మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది. వికలాంగులకు కూడా మనం ఎక్కడైనా అవసరాలు ఉంటే వాళ్ళకు కొన్ని ఆ వెహికల్స్ని కూడా మనం అరేంజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఈ మహిళా సంఘాలకు కూడా మనము మంత్రులతో కానీ ఎమ్మెల్యే గారితో మాట్లాడి వాళ్ళకు కూడా ఒక ఆర్థికమైనటువంటి కొద్దిగా వెలుసు వెసులుబాటు ఉండే విధంగా పెంపొందే విధంగా మనము ఆ కార్యక్రమాలు అయితే తీసుకోవడం జరుగుతుంది.
ఓకే, సూపర్, బాగా చెప్పారు. ఇప్పుడు రానున్న రోజుల్లో గడప గడపకు తిరుగుతున్నారు, ఎలా ఉండబోతుంది? జనాల నుంచి స్పందన ఎలా ఉంటుంది?
నాకు ఈ గ్రామంతో ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది. నేను చదువుకున్నది ఇక్కడే, పుట్టింది కూడా ఇక్కడనే. నేను నేను కూడా విదేశాలకు వెళ్ళొచ్చిన. నాకు కూడా మా ఈ గ్రామం మీద మార్కెట్ కమిటీ చైర్మన్ అయిన తర్వాత ఇంకా ఎక్కువ సంబంధాలు ఎక్కువ పెరిగినాయి. అన్ని కుల సంఘాలతోనే నా నాకు అనుబంధం ఉంటుంది. ముఖ్యంగా గౌడ కానీ, యాదవ కమ్యూనిటీ కానీ, ఎస్సీలు కానీ, తర్వాత అన్ని రజక కానీ, తర్వాత ప్రతి ఒక్క ఆ కులాలతో నాకు ప్రత్యేకమైన సంఘ మా మా రెడ్డిస్ కానీ, తర్వాత మిగతా కాపులు కానీ, ఎవరైనా ఆ సంఘాలతో నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంటుంది. అన్ని సంఘాలల్లో నాకు ఒక ప్రత్యేకమైన అభిమానులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అందుకే ఏంటంటే నేను వచ్చిన తర్వాత చాలా సంఘాలు ఏకగ్రీవంగా తీర్మానం చేసి తనకైతేనే ఈ గ్రామం అభివృద్ధి మనం ఇస్తేనే, ఛాన్స్ ఇస్తేనే అభివృద్ధి జరుగుతుందనే ఒక ఉద్దేశంతో చాలా సంఘాలు ఏకగ్రీవ తీర్మానాలు చేసిన, చాలా సంఘాలు మద్దతు ఇచ్చినాయి. వాళ్ళ ప్రేమకు మాత్రం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఈ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులను దీర్ఘంగా పరిశీలించిన తర్వాతనే సర్పంచ్గా అంటే మార్కెట్ కమిటీ చైర్మన్ చేసిన తర్వాత కూడా నేను ఇక్కడికి వచ్చినా అంటే మీరు అర్థం చేసుకోండి. ఈ సర్పంచ్గా మనకు అవకాశం ఇస్తే ప్రజలతోని డైరెక్ట్ సంబంధాలు ఉంటాయి కాబట్టి, ప్రజలతోని వాళ్ళ సమస్యల మీద మనకు కూడా పూర్తి అవగాహన వస్తుంది కాబట్టి, ప్రజలకు కూడా నేరుగా మనం సహాయం గ్రామ పంచాయతీ ద్వారా కానీ, లేకుంటే సొంతంగా కానీ, లేకుంటే గవర్నమెంట్ ద్వారా డైరెక్ట్ సర్వీసెస్ చేసే అవకాశం వస్తుంది కాబట్టి ఈ సర్పంచ్ని నేను అమ్మగారి ద్వారా నేను సేవ చేయడానికి దీన్ని నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అంతేగాని ఇక్కడ ఉన్నటువంటి వేరే విధమైనటువంటి ఆశలతోని కానీ, లేకుంటే ఆర్థికమైనటువంటి లాభాల కోసం కానీ, లేకుంటే సర్పంచ్ అనే ఒక పెద్ద పదవిని ఏదో అడ్డం పెట్టుకుని ఏదో చేయాలనే ఉద్దేశంతో మాత్రము నేను ఈ పదవిని నేను ఆకాంక్షించడం లేదు. ఓన్లీ Kandi Katkur గ్రామము ఎల్లమ్మ తల్లికి ప్రాముఖ్యత ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి మనం ఏదైనా చేస్తే ఇక ముందు చరిత్రలో కూడా మనం ఏదో రకంగా నిలిచిపోవాలనే ఉద్దేశంతో మాత్రం నేను సర్పంచ్ ఎలక్షన్స్ని ఎన్నుకొని ముందుకు రావడం జరిగింది.
లాస్ట్ క్వశ్చన్, ప్రత్యర్థులందరినీ కాదని మీకే ఓటేయాలి ఎందుకు?
ఎందుకంటే ప్రత్యర్థి ప్రాంతం కాదు, నేను పుట్టిన ప్రాంతం, నేను పెరిగిన ప్రాంతం, నాకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతోని సంబంధాలు, ప్రేమ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి నేను నా బ్యాక్గ్రౌండ్ చూసుకున్నా కూడా ఎక్కడ కూడా మచ్చలేనటువంటి మనిషిని కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నేను పూర్తిగా అభివృద్ధికే కేటాయించాలనే ఉద్దేశంతో వచ్చిన కాబట్టి వేరే విధమైనటువంటి దురుద్దేశాలు నా దగ్గర లేవు కాబట్టి ఈ ప్రాంత ప్రజలను నేను ఒకటే విన్నవించుకుంటున్నా. చాలా సార్లు మనం ప్రత్యర్థులకు అవకాశం ఇచ్చినాం, చూసినాం, చూసి చూసిన తర్వాత కూడా ఎక్కడ కూడా డెవలప్మెంట్ కనబడతలేదు కాబట్టి మనం నాకు అవకాశం ఇస్తే ఈ ప్రాంతంలో నా నా మీద ఉన్నటువంటి నమ్మకంతో నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో వచ్చిన కాబట్టి నాకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
చూసారు కదా, ఇప్పటివరకు మనం చూసాం ఇక్కడ వాళ్ళ నుండి ప్రజల నుండి వచ్చే స్పందన. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చేయాలో ఆయనకు దాని ప్రతి దాని మీద అవగాహన ఉంది. కుల సంఘాలతో కావచ్చు, అదేవిధంగా మహిళలు, వృద్ధులు, యువకులతో పాటు అందరికీ ఎవరికి ఏం చేయాలన్న విషయాలు అన్నిటిపైన అవగాహన వ్యక్తి, రాజకీయ రాజకీయ పరంగా కూడా తిరిగిన వ్యక్తి, రాజకీయాలు చూసిన వ్యక్తి, అదేవిధంగా సొంత ఖర్చులతో నిధులతోటి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి. అదే ఒకసారి పదవి అనేది వస్తే ఆ నిధులు అదేవిధంగా సొంత నిధులతో ఇంకా గ్రామాన్ని అభివృద్ధి చేయొచ్చు అనే విధంగా అందులో ఒక అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి, చదువుకున్న వ్యక్తి కాబట్టి ఒకసారి ఆశీర్వదించమంటున్నారు Vijayamma ని. సో ఈసారి Kandi Katkur ప్రజల నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. దాదాపుగా ఇక్కడ ప్రజలు మాత్రం ఉత్సాహంగా ఉన్నారు, ఖచ్చితంగా Vijayamma నే గెలిపించుకుంటాం అంటున్నారు. ఇప్పుడు మాజీ సర్పంచ్ పరశురాములు గారు మనతో ఉన్నారు. వారి మద్దతు ఎలా ఉంటుంది, ఎటు తెలుపబోతున్నారు, ఏంటో తెలుసుకుందాం. సార్ నమస్తే. సో Vijayamma గారి గెలుపు అవకాశాలు ఎట్లున్నాయి, మీరు ఎటు మద్దతు తెలుపుతున్నారు?
మా Kandi Katkur గ్రామంలో అన్ని కుల సంఘాలు చింతలపల్లి Vijayamma గారిని బా భారీ మెజార్టీతో గెలిపిద్దామన్న ఉద్దేశంతో ఈరోజు నాడు అందరు ఇక్కడికి రావడం జరిగింది. గతంలో ఇరవై సంవత్సరాల క్రితం జనరల్ ఉండే, ఈ మధ్యలో దాదాపు బీసీ అయినాయి టూ టర్ము. జనరల్ మహిళ వచ్చినందున మా ఊరు అభివృద్ధి అవుతుంది, తన సొంత నిధులతోనైనా డెవలప్మెంట్ చేస్తాడు అనేటువంటిది చింతలపల్లి వేణురావు గారు వారి అమ్మ నిలిచిన పెట్టడం జరిగింది. ఖచ్చితంగా మా అందరి అభిప్రాయం ఏముంది అంటే, నిధులు రాకున్నా పేదలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ తన చేతనైనటువంటి సహాయం చేస్తాడన్న ఉద్దేశంతో మేము గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుల సంఘాల వాళ్ళం మద్దతు తెలుపుతున్నాం. Vijayamma గారిని వేణురావు గారి నాయకత్వంలో భారీ మెజార్టీతో గెలిపిస్తామనేటువంటిది మాకు ఖచ్చితమైనటువంటి నమ్మకం ఉన్నాయి. ఇప్పుడే ఎమ్మెల్యే గారు అక్కడ లేనిపోని అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఆయనే రెండు సంవత్సరాలు అవుతుంది, ఈ తారీఖు వరకు సుతా మహిళలకు కళ్యాణ లక్ష్మి తులం బంగారం కానీ, విడోకులకు పింఛన్లు కానీ, వృద్ధులకు పింఛన్లు కానీ, వికలాంగులకు పింఛన్లు కానీ పెంచుతామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు అయిన తర్వాత మేము పింఛన్లు ఇద్దామని చెప్పిండు. ఇప్పటి వరకు కొంతమందికి పింఛన్లు ఇప్పటి వరకు ఆ ప్రభుత్వంలో ఉండి సుతా ఒక్క పింఛను సుతా ఒక్క వృద్ధాభ్రాలకు కానీ ఒక వికలాంగునికి కానీ పెంచినటువంటి దాఖలాలు లేవు. తులం బంగారం ఇస్తాన్నారు, తులం బంగారం లేదు. కాబట్టి మేము వేణురావు గారు చింతలపల్లి Vijayamma గారి విషయంలో స్కూళ్ళ మెరిటైన విద్యార్థులకు స్కూలు స్కూల్లో ఉన్నటువంటి మెరుగైన సదుపాయాలకు వాటన్నిటినీ చేస్తారన్నటువంటి నమ్మకం ఉంది. తనకు పదవి లేకున్నా మార్కెట్ కమిటీ చైర్మన్ చేసినాడు. మాకు విలేజ్లో ఎస్సీ కాలనీ నుంచి పోషమ్మ వరకు నలభై లక్షల సీసీ రోడ్డు పోసిండు. అంతేకాకుండా చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు డబుల్ బెడ్రూమ్ కాడ కానీ ఎక్కడ కానీ చేదోడు వాదుడు ఉన్నారు. కొంతమంది విలేజ్లో ఉన్నటువంటి వాళ్ళు తప్పుడు సమాచారం చేస్తారు. దాన్ని నమ్మకుండా Vijayamma గారిని భారీ మెజార్టీతోని గెలిపించాలని నా యొక్క అభిప్రాయం.
ఇక్కడ కొంతమంది గ్రామ ప్రజలు ఉన్నారు. Vijayamma గారి విజయావకాశాల గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. అమ్మ, ఏం పేరు?
మళ్ళా
మల్లవ్వ. ఎట్లున్నది Vijayamma ని గెలిపించుకున్నాడేనా?
మేము గ్యారంటీగా గెలిపించుకుంటాం. మా విజయ మేడాన్ని గెలిపించుకుంటాం. మా వేణురావు ద్వారా మాకు పనులు చేస్తాడు. నేను మా తల్లిగారు పెద్దలింగపురం, Kandi Katkur మా అత్తగారు. నేను ఏడుగురు సర్పంచ్లో చూసిన, ఏది కంది నరసింహరెడ్డిని చూసిన. అప్పుడు నేను చిన్నపిల్లని. అప్పటి సంది సర్పంచ్లను చూసుకుంటూ వచ్చిన. మా ఊరు మాత్రం ఎక్కడున్నో గక్కడనే ఉంది. ఈ దొర మాకు కొన్ని పనులు చేసినవి కనపడుతున్నాయి. అందుకొరకే మేము ప్రేమ కొద్దీ దొరసానికి మేము ఓటేస్తాం, గెలిపించుకుంటాం. మాకు ఇంకా పనులు ఉన్నాయి,
పక్కా గెలిపించుకోండే కదా.
గెలిపించుకున్నాడు పక్క.
ఏం పనులు ఉన్నాయి, ఏం చెప్పినావు దొరకి మరి?
చెప్పిన నేను దొరకు నెల రోజులు, రెండు నెలలు, ఒక సంవత్సరం సంది దొరను ఏడగలిచిన అడుగుతున్నా.
ఏమని?
బీరప్ప కాడ విడుదు కావాలి.
చెప్పిండు ఇంతకు ముందే. అది అది అచ్చోడితోటే చెప్తాను.
అంటే ఆయన చెప్తే అయిపోయినా మా పదలు వినద్దా? మా పదలు వినాలే కదా, మా పదలు వింటేనే ప్రేమ కదా.
చెప్పు, అదే చెప్పినావు.
మళ్ళా మాకు గంగగుడి ఈ డామ్ అయిన సంది ఒక పది మంది చచ్చిపోయిండ్రు.
అయ్యో.
అలా సుడిగుండం తయారైంది. గంగగుడి కట్టాలి. మాకు ఎల్లవ తల్లికి గంగ కనబడాలి. ఆ గోడను మాత్రం తొవ్వ చేయాలి. మాకు మెట్లు కట్టాలి. మాకు అయోధ్య తిరిగిన రాముడు సతీసు తెచ్చిండు విగ్రహాలు, అక్కడ రాముని గుడి కట్టాలి. ఈ దొరను మేము సర్పంచ్ని చేసుకుంటాం, మేడం సర్పంచ్ని చేస్తాం. మా ఊరికి పనులు ఉన్నాయి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఆయన అయితే మా ఊరు బాగుపడుతుంది. Kandi Katkur గ్రామ ప్రజలకు దయచేసి చెప్తున్నాను.
మరికొంతమంది గ్రామ ప్రజలు ఉన్నారు, తెలుసుకుందాం. అమ్మా, ఏం పేరు?
నా పేరు శ్యామల.
ఎట్లున్నది ఇక్కడ Vijayamma గెలుస్తుంది అనిపిస్తుందా, ఏమనిపిస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు.
ఎట్లా చెప్తున్నావు?
ఎట్లా చెప్తున్నామంటే మాది ఎస్సీ కాలనీలో అంతకు ముందు అయితే ఇప్పుడు వేణురావు చెప్పినట్టు ఏది కూడా మాకు డెవలప్మెంట్ లేదు. నా పెళ్ళయి కూడా పంతొమ్మిది సంవత్సరాల నుంచి నేను కూడా ఎంపీటీసీలను సర్పంచ్లను చూసిన, కానీ ఎవ్వరు కూడా మా కాలనీలోనే మా ఇంటి నా ఇంటి పక్క నుంచే వరద వెళ్ళినా కానీ కూడా ఎవ్వరు, నేను ఆశ తిరుపతి కూడా నేను చెప్పిన ఎంపీటీసీ ఉండే వచ్చినా మాకు గొడవలు అయిన ఇళ్ళల్లో, కానీ ఒక్క ట్రిప్పు మొరము అది కూడా ఏం పోయించలేరు. ఒక్కసారి ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా మాకు ఒక మాట ఇచ్చిర్రు, వేణురావు గారు ఇచ్చిర్రు. అదే ప్రకారం తన సొంత డబ్బులతో ఫండ్స్ ఏవి కూడా వచ్చుడు అవి అని చేయలే, తన సొంత డబ్బులతోని మా ఎస్సీ కాలనీ మాత్రము ఇక్కడ పోచమ్మ టెంపుల్ నుంచి ఎస్సీ కాలనీ మొత్తం ముప్పై లక్షలు పెట్టి తన సొంత డబ్బులతోని ఇప్పుడు పెట్టిర్రు. హాయిగా కూడా అందరు పిల్లలు కానీ ముసలోళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉన్నారు. ఇలాంటి నాయకులు ఉన్నా మాకు మంచి చేయడానికి ఊర్లో కానీ మా ఎస్సీ కాలనీ కాక ఊరు మొత్తంలో తను ఒక మంచి పనులు మంచి వ్యక్తిగానే మిగిలిపోయిండు. ఇప్పుడు మాత్రం మా Vijayamma గారిని తప్పకుండా గెలిపించుకొని ఇక ముందున్న డ్రైనేజీలు కానీ ఇంకేమున్నాయో అవన్నీ చేస్తున్న నమ్మకం కొద్దీ మేము అందరం వచ్చి ఇంత మద్దతు ఉన్నామంటే ఇంకా మీకే అర్థమైపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ Vijayamma గారిని గెలిపించుకుంటాం.
అమ్మా, ఏం పేరు మీ పేరు?
హారిక.
ఎట్లున్నది ఇక్కడ Vijayamma గెలుపు అవకాశం, గెలుస్తుందా?
గెలుస్తారు.
ఎట్లాంటి పనులు చేసిండ్రు వేణురావు?
నాకు ఇంతవరకు తెలీదు. మా మ్యారేజ్ అయ్యి ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ టైం ఇప్పుడే నేను సర్పంచ్ ఎలక్షన్స్కి ఓట్ ఓటింగ్ ఓటేయడానికి వేణురావు గారిదే విజయం ఉంది. మన ఫస్ట్ బీరప్ప బ్రిడ్జ్ కానీ, ఎల్లమ్మ దగ్గర కానీ, మనకు ఇక్కడ పోచమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ ఇంతవరకు ఏది కాలేదు. ఒక బ్రిడ్జ్ మాత్రమే శాంక్షన్ అయింది, ఇంతవరకు ఏది చేయలేదు. మనం వేణు గారిని గెలిపించుకుంటే మనకు ఈ బ్రిడ్జ్ కానీ ఏదైనా ఊర్లో అన్నీ చేస్తారని, పను పనులన్నీ చేస్తారని, స్కూల్లో కూడా ఈ కోతుల సమస్య కానీ అన్నీ చేస్తారని నమ్ముతున్నారు అందరూ.
ఈ పనులు అయితే
ఓటే ఓటేయడానికి ఆసక్తి ఇటు సైడ్ చూపిస్తున్నారు.
మీ పేరు?
నా పేరు సావనపల్లి రాకేష్.
ఎట్లున్నది Kandi Katkur ప్రజలు ఏమంటారు, ఎట్లా అంటారు?
Kandi Katkur గ్రామంలో వాస్తవానికి మా ఇల్లంతకుంట మండలంలో అతిపెద్ద గ్రామం Kandi Katkur. Kandi Katkur గ్రామం అంటేనే పేరువైన గ్రామం. అనేక సంవత్సరాల నుంచి అనేక మంది సర్పంచులు చేశారు. కానీ ఈ గత ఈ ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో వారు పదిహేను సంవత్సరాలు రాజకీయం అనుభవించారు. కానీ గ్రామానికి ఎటువంటి సేవ కానీ గ్రామంలో చేసినటువంటి పనులు కానీ ఎలాంటివి లేవు. అయితే వేణురావు గారు, చింతపల్లి Vijayamma కుమారుడు వేణురావు గారు ఏఎంసీ చైర్మన్ అయినప్పుడు ప్రజలతో సంబంధాలు ఏర్పడ్డాయి. గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద ఆయనకు అవగాహన ఉన్నది. చైర్మన్గా ఉన్నప్పుడు కూడా అనేక సమస్యల మీద పరిష్కారం చేసిండు, పనులు చేసిండు, సొంత డబ్బులతో నిర్మాణ పనులు చేసిండు. ప్రజల మనసుల్లో ఆయన నిలిచిపోయిండు వాస్తవానికి. ఎందుకంటే మా Kandi Katkur గ్రామంలో ఎవరికి కూడా ఇంత క్రౌడ్ కానీ ఇంత ప్రజల మద్దతు కానీ ఎవరికి కూడా రాలేదు. ఇది ఫస్ట్ టైం వేణురావు గారు గారు ఏఎంసీ చైర్మన్ గారు ఉన్నప్పుడు కూడా ప్రజలందరికీ అనుకూలంగా ప్రతి గల్లీలో ప్రతి సంబంధాలు అన్ని కులాలతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకున్నటువంటి వేణురావు గారు మా గ్రామానికి అన్ని విధాల అభివృద్ధి చేస్తాడు అనే ఒక లక్ష్యంతో గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా ఈరోజు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఒక ప్రత్యర్థి అనే వ్యక్తి దీనికి జీర్ణించుకోలేక లేని లేని పోని చేసి ఈ విధంగా చేస్తున్నాడు. కాబట్టి ప్రజలు ఏకగ్రీవంగా ఇవాళ చింతపల్లి Vijayamma గారిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.